ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని పుట్టబజార్లో ప్రమాదవశాత్తు నిప్పురవ్వలు చెలరేగి షేక్ మస్తాన్ బీకి చెందిన రెండు వరిగడ్డి వాములు దగ్ధమయ్యాయి. ఇటీవల షేక్ మస్తాన్ బీ తన పశువులను మేపుకునేందుకు ఇటీవలే రెండు లక్షల రూపాయలతో వరిగడ్డి కొని పెట్టుకుంది. ఎండ వేడిమికి ప్రమాదవశాత్తు చెలరేగిన నిప్పురవ్వలతో రెండు గడ్డి వాములు దగ్ధమయ్యాయి. స్థానికులు ఫైర్ ఇంజన్ కి సమాచారం అందించడంతో ఫైర్ సిబ్బంది హుటాహుటిన వచ్చి మంటలను అదుపు చేశారు. ఒక్కసారిగా చెలరేగిన మంటలతో ఆ ప్రాంతమంతా దట్టమైన పొగ అలుముకుంది. ఓవైపు ఎండ వేడిమికి మరోవైపు అలుముకున్న దట్టమైన పొగతో చుట్టుపక్కల ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. అధికారులు స్పందించి నష్టపోయిన తమ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నారు.
నా పేరు మస్తాన్ది, మా దర్శి. బరగడ్డి మేత కోసం పల్లిలో అంతా కొనుక్కొచ్చుకుని ఏడు ఎకరాల గడ్డి ఎకర ఇరవై వేలకు కొనుక్కుని బాడిగతో. మరి ఎవరో బాంబు వేసారు, అది మొత్తం తగలబడిపోయింది. నేను ఇప్పుడే గుడికాడ పులారం కలిపి వచ్చేటప్పటికి మొత్తం తగలబడి అందరికి అమ్ముకున్నారు. అది ప్రభుత్వం ప్రభుత్వం వారు ఆది సాయం చేయండి మాకు.